ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన తరువాత తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు గురించి చంద్రబాబు నాయుడికి ఆందోళన పట్టుకున్నట్టుంది. ఆందోళనతో ఆయన రకరకాల వ్యూహాలను అనుసరిస్తున్నాడు. తన పార్టీని వైసీపీ దాడి నుంచి తట్టుకోవటం ఒకటైతే, తన పార్టీని బీజేపీ మింగేయకుండా కాపాడుకోవటం మరొకటి. అర్భకుడైన కుమారుడు లోకేష్ నాయకత్వంలో పార్టీ ముందుకు సాగుతుందా, ఓటమి తరువాత కూడా కొనసాగుతుందా, తనకు వయసు వచ్చి ఆరోగ్యం క్షీణించిన సమయంలో కూడా కొనసాగుతుందా అన్న ఆదుర్దాలో చంద్రబాబు నాయుడు ఉన్నట్లు చెప్తున్నారు. ఇది అందువల్ల ఏంటంటే, తాను రాజకీయంగా ఓటమి పాలయ్యే ముందే బీజేపీని ఆంధ్రప్రదేశ్లో ఖతం చేయాలన్న వ్యూహంతో ముందుకు వెళుతున్నాడు. బీజేపీ చంద్రబాబును మింగేయాలని చూస్తుంటే చంద్రబాబు బీజేపీని మింగేయాలని చూస్తున్నాడు. బీజేపీ సఫలం అయినట్టు కనిపించలేదు ఇప్పటి వరకు. భవిష్యత్తులో ఏమవుతుందో మనకు తెలియదు. కానీ చంద్రబాబు మాత్రం బీజేపీని పూర్తి స్థాయిలో మింగేస్తున్నాడు. పాత కోవర్టులు మొదలుపెట్టిన బీజేపీ నాశనాన్ని కొత్త కోవర్టులు పూర్తి చేస్తున్నారు అంటూ ఒక సందేశం ప్రజలకు వెళుతోంది. సీట్ల మార్పిడి పేరుతోటి బీజేపీ ఇచ్చిన సీట్లను మార్చేస్తున్నాడు. తర్వాత పనికిమాలిన సీట్లు కొన్ని బీజేపీకి ఇస్తున్నాడు. దీనికోసం అంటే ఆయన ఆర్థికంగా ఏదైనా లావాదేవీలు చేసి ఇది చేయగలుగుతున్నాడా, లేకపోతే బీజేపీలోని అగ్రనాయకత్వంలోని కొందరికి ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చి లేకపోతే పార్టీ నిధులు చేకూర్చేలా చేస్తున్నాడా, లేకపోతే ఇంకా సుదీర్ఘమైన ప్రణాళికతో చేస్తున్నాడా అనే విషయం మనకి స్పష్టంగా తెలియలేదు. కానీ బీజేపీ అధ్యక్షురాలుగా పురంధేశ్వరిని వచ్చిన తరువాత బీజేపీ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ తన వ్యక్తిత్వాన్ని కోల్పోయింది, తన పతనాన్ని వేగవంతం చేసుకుందని మాత్రము నిస్సందేహంగా చెప్పవచ్చు. బీజేపీ తరపున టిక్కెట్ దక్కించుకున్న ఒకే ఒక్క ఒరిజినల్ అభ్యర్థి శ్రీనివాస వర్మ గారి నర్సాపురం సీటును తెలుగుదేశం కోవర్టు రఘురామకృష్ణంరాజుకు ఇవ్వాలనే ప్రయత్నాన్ని బట్టే మనకి బీజేపీ దుస్థితి ఏమిటో అర్థమవుతుంది. అందుకు ప్రతిగా ఏదో ఒక దిక్కుమాలిన సీటు చంద్రబాబు గారు కేటాయిస్తారంటే పుచ్చుకోవటానికి పురంధేశ్వరి ఒప్పుకున్నారంటూ ప్రచారం జరుగుతోంది. అప్పుడే పచ్చ మీడియాలో ఈ రకమైన ప్రచారాన్ని ప్రారంభించారు. ముందు వాళ్ళు మొదలుపెట్టారంటే అది విత్తనం వేసి మొక్క మొలిచి కాయ కాసి ఫలితం వస్తుంది. చివరికి ఆంధ్రప్రదేశ్ బీజేపీ వదినా మరదల కోలాటం చిడతల స్థాయికి దిగజారిపోయింది. మరిదిగారు చెప్పిన వారే బీజేపీ అభ్యర్థులు. మరిదిగారు పడేసే సీట్ల బిచ్చమే మహాప్రసాదం. చాలు మహాప్రభు, ఆ మాత్రం తిరుపం మా బతుక్కి చాలు అని దండాలు పెట్టి ఒప్పుకునే పురంధేశ్వరి గారు. ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో బీజేపీ శాఖ దుస్థితి. ఒరిజినల్ బీజేపీలో ఉండే వారందరూ మౌనముద్రలోకి వెళ్ళిపోయారు. 50 ఏళ్ల పాటు అభిమానించిన పార్టీ చివరకు ఇలా దిగజారిపోయిందా అని ఆ బీజేపీ అభిమానులు తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు.
సీనియర్ కోవర్టులు కూడా చేయలేని బహిరంగ ధైర్యం సాక్షాత్ జన్మ ఇచ్చిన తండ్రికే ద్రోహం చేసి తండ్రిని వ్యతిరేకించిన కాంగ్రెస్లోనే చేరి ఆ తండ్రి పేరు మీదే మంత్రి పదవి సంపాదించి ఆ కాంగ్రెస్ ఓడగానే మొగుణ్ణి కొడుకుని వైఎస్ఆర్సీపీలో ఉంచి బీజేపీలోకి దూరి ఒడుపుగా సీనియర్ కోవర్ట్ల సహాయంతో అధ్యక్ష పదవి దక్కించుకున్న పురంధేశ్వరి చేయగలిగారు. అంటే బీజేపీ అధిష్టాన వర్గానికి, వ్యూహకర్తలకు, మేధోమదనం చేసేవారికి బుర్ర పనిచేయటం లేదా, బుర్ర బుద్ధి అసలు వాళ్ళకి ఉన్నాయా లేదా అన్న అనుమానాలు సామాన్య బీజేపీ కార్యకర్తలు కూడా వ్యక్తం చేస్తున్నారు. అంటే తీవ్రమైన భావన వారిలో ఉన్నది, కానీ అది గ్రౌండ్ రియాలిటీ అదే. బీజేపీ అధ్యక్షురాలుగా పదవి దక్కించుకున్న పురంధరేశ్వరి గారు తెలుగుదేశం కార్యకర్తలు దూసుకువచ్చి పురంధరేశ్వరి గారి వెనక బీజేపీ బ్యానర్ని చింపివేస్తుంటే పురంధేశ్వరి గారు చిరునవ్వుతో చిందులు చిరునవ్వుతో చూస్తున్నారు. వారించడానికి ప్రయత్నించకపోగా కనీసం కోపంగా కూడా రియాక్ట్ కాలేదు. అంటే ఆమె కనుసన్నల్లోనే ఇది జరుగుతున్నదా అని సిన్సియర్ బీజేపీ కార్యకర్తలు అనుమానిస్తున్నారు. అలాగే అనపర్తిలో బీజేపీ అభ్యర్థి ప్రచారంలో తెలుగుదేశం జెండాలు లాగేసుకుని తెలుగుదేశం పార్టీ జెండాలను వాడకూడదని వార్నింగ్ ఇచ్చిన తెలుగుదేశం కార్యకర్తలు బీజేపీ వారికి వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు అసలు సీటే మార్చేయాలని ప్రయత్నం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితులు అధినాయకులు ఎలా స్పందించాలి? పురంధేశ్వరి గారు తన నిరసన తెలుగుదేశం పార్టీని అధినాయకత్వానికి తెలియపరచాలి కదా, చంద్రబాబు గారు తన కార్యకర్తలను మందలించాలి కదా. కానీ రెండూ జరగలేదు. ఏమీ జరగనట్టుగానే కార్యక్రమాలు జరిగిపోతున్నాయి. అఫీషియల్గా ఏం కామెంట్ చేయలేదు. అంటే డిస్ఫంక్షనల్, బీజేపీ శాఖ డిస్ఫంక్షనల్ అయిపోయింది. ఇవాళ ఆంధ్ర బీజేపీని చూస్తుంటే ఆ దరిద్రాన్ని చూస్తానిక మేము ఉన్నది అని సీనియర్లు తలలు పట్టుకుంటున్నారు. ఎలాంటి బీజేపీ ఎలా దిగజారిపోయిందో ఆలోచిస్తే చాలా దరిద్రంగా ఉన్నదన్న అభిప్రాయం వారిలో ఉంది. చిన్నతనంలో హనుమంతరావు గారు అనే మాస్టర్ గారు తనను ఆర్ఎస్ఎస్ శాఖకు తీసుకెళ్లారని, ఇది ఏ 1965లోనో 1966లోనో జరిగి ఉంటుంది, అలా సంఘతో ఏర్పడిన అనుబంధం ఇప్పటికే కొనసాగుతున్నదని ఒక బీజేపీ ఆర్ఎస్ఎస్ కార్యకర్త చెప్తున్నారు. 1972లో అనుకుంటా తొలిసారి అప్పటి బాయన అప్పారావు గారు అనే జనసంఘ నాయకుడి ఇంటికి వెళ్ళాను. అప్పట్లో 1972 ఎన్నికల్లో బాయన అప్పారావు గారు పోటీ చేశారు, కానీ గెలవలేదు. అప్పారావు గారు ప్రతి ఎన్నికలోనూ పోటీ చేస్తూ ఓడిపోతూ పార్టీ అస్తిత్వాన్ని నిలబెట్టారని కూడా ఆయన ఆ కార్యకర్త తన జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఒక వాట్సప్ సందేశాన్ని వేశారు. తర్వాతి కాలంలో విజయవాడలో వీరమాచినేని సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు, వెలగపూడి శ్రీనివాస్ శివప్రసాద్ లాంటి వారు బీజేపీ ఎదుగుదలకు కృషి చేసి మంచి ఫలితాలు సాధించారు. విజయవాడ కార్పొరేషన్లో కొద్దిమంది కార్పొరేటర్లుగా ఎన్నిక అయ్యారు. విశాఖపట్నంలోనైతే ఎన్ఎస్ఎన్ రెడ్డి గారు పార్టీని గెలిపించి విశాఖపట్నం మొట్టమొదటి మేయర్గా ఎన్నికయ్యారు. ఆయనతో నాకు కొద్దిగా పరిచయం ఉంది.
తెలంగాణ ప్రాంతం ఆలే నరేంద్ర, ఇంద్రసేనారెడ్డి, దత్తాత్రేయ లాంటి వారు, ఆంధ్రలో పివి చలపతిరావు గారు, జూపూడి యజ్ఞనారాయణ గారు, దివ్వెల పిచ్చయ్య గారు లాంటి అనేకులు పార్టీ అభివృద్ధికి పాటుపడుతూ ఉండేవాడు. 1983లో తెలుగుదేశం గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక నాయకత్వం బీజేపీని తెలుగుదేశం పార్టీకి అనుచరగణంగా మార్చేసింది. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఎదుగుదల కోసం లేశమాత్రమైన ప్రయత్నం చేయకుండా తెలుగుదేశం క్షేమం కోసం తాపత్రయపడింది. 1985 మధ్యంతర ఎన్నికల సమయంలో సీట్ల కేటాయింపు విషయంలో ఎన్టీఆర్ ఎంగిలి తినే కుక్కలు అని ఈసడించినా తుడుచుకుపోయారు. అంటే దీనికి ఎవరు కారణమో తెలుసు కదా, శ్రీమాన్ వెంకయ్య నాయుడు అని చాలామంది భావిస్తారు. వెంకయ్య నాయుడు ఒక్కరే కదండి, ఇంకా చాలామంది నాయకులు ఉన్నారు. శ్రీమాన్ వెంకయ్య నాయుడు తరువాత దేశానికి ఉపరాష్ట్రపతి అయ్యారు, ఆంధ్రప్రదేశ్ పేరు ప్రతిష్టలను విశ్వవ్యాప్తం చేశారు అని వారి వర్గం వారు ప్రచారం చేసుకుంటారు. అయితే ఆంధ్రప్రదేశ్, విభజిత ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలను ఆయన దెబ్బతీశాడని, బీజేపీ ఎదుగుదల లేకుండా చేశాడని విమర్శించేవారు కూడా చాలామంది ఉన్నారు. ఎన్టీఆర్ను వ్యతిరేకించిన ఎన్ఎస్ఎన్ రెడ్డి, ఆలే నరేంద్ర లాంటి అందరికీ ఉద్వాసన పలికించారు. అది ఎవరు చేశారో కూడా తెలుసు ప్రజలకి. మామను దింపేసి దొడ్డిదేవన అధికారంలోకి వచ్చిన చంద్రబాబు గారు సెక్యులర్ విభూతి ఒళ్ళంతా మూసుకుని బీజేపీని చీ యాక్ అని దూరం పెట్టి ఢిల్లీలో చక్రాలు తిప్పుతున్న అలా ఆయన అనుకూల మీడియా చెప్పేవారు. ఒంటరిగా అంటరాని దానిగా మిగిలిన బీజేపీ 1998లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏ పార్టీతో పొత్తు లేకుండా 4 పార్లమెంటు సీట్లు 18% ఓట్లు గెలుచుకోగలిగింది. 1998లో వాజ్పేయి గారు స్వతంత్రంగా స్థిరమైన ప్రభుత్వం ఏర్పాటు చేయగానే వీలు వాళ్ళు చూసుకుని అర్ధరాత్రి పూట చంద్రబాబు గారు ఇటేపు దూకిన తర్వాత లోకల్ పెద్దలు తగు జాగ్రత్తలు తీసుకుని బీజేపీ సొంతంగా ఎదగకుండా మళ్ళీ తెలుగుదేశం తోకగా మార్చేశారు అనేది ఆయన ఆ కార్యకర్త మనోవేదన. ఒకనాడు 4 పార్లమెంటు సీట్లు సొంత బలంతో గెలవగలిగిన బీజేపీ ఎన్టీఆర్ తుఫానులో కూడా సొంతంగా 6-7 సీట్లు గెలవగలిగిన బీజేపీ చివరకు సొంతంగా పంచాయతీ బోర్డు మెంబర్గా కూడా గెలవలేనంతగా దిగజార్చి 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 పార్టీ తమ రుణం తీర్చుకున్నారు. ఎవరు తీర్చుకున్నారు, ఎవరు రుణపడ్డారు, ఎవరు బీజేపీని మెట్టుగా ఉపయోగించుకొని అత్యున్నత పదవులకు వెళ్ళిపోయారు మనం చెప్పక్కర్లే, వేరుగా చెప్పక్కర్లే. నెత్తి మీద వ్యూహాత్మకంగా పెట్టుబడిన మహాబండను మోస్తూ ఎదగటానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్న బీజేపీ మీద వేసిన మలాటు దెబ్బ దగ్గుబాటి పురంధేశ్వరి గారు. పురంధేశ్వరి మీద సిన్సియర్ అండ్ ఒరిజినల్ బీజేపీ వారికి ఉన్న అభిప్రాయం ఇది అన్నమాట.
తెలుగుదేశం జగన్ పార్టీని ఎలాగైనా ఎదుర్కోగలదు, కానీ క్యాడర్ బేస్డ్ బీజేపీ ఎదిగితే ఎదుర్కోవడం కష్టం. చూస్తూనే ఉన్నాము కదా, పక్కనున్న తమిళనాడు, కేరళలో నిజాయితీ నిబద్ధ గల నాయకులు డిఎంకేకు, కమ్యూనిస్టులకు ఎలా చెమట పట్టిస్తున్నారో. దాదాపు 15% ఓట్లు కూడా పార్లమెంట్ ఎన్నికల్లో సంపాదించారు, కేరళలో సంపాదించారు. డిఎంకే కూడా ఎదుర్కొని 2024లో ఎదగాలని చూస్తున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏమిటి? చాలా దయనీయంగా ఉంది. అలాంటి కష్టం తెలుగుదేశం రాకూడదని దశాబ్దాలుగా పెద్దలు చేస్తున్న కృషి ఇప్పుడు పక్వానికి వచ్చింది. 2024 తర్వాత ఆంధ్రలో రెండు పార్టీలు చచ్చిపోతాయి. భవిష్యత్తులో తమకు పోటీ కాకుండా ముందు జాగ్రత్తగా ఉల్లిత్తుగాడు పవన్ కళ్యాణ్ ఎలాగో పిఠాపురంలో వెన్నుపోటు పొడిచి ఓడిస్తారు. పోరాడే దమ్ము ఓపిక లేని ఫరాన్న బుక్కు పవన్ కళ్యాణ్ పార్టీ మూసేసుకుంటాడు. ఒకప్పుడు ఈ ఎన్ఎస్ఎన్ రెడ్డి, ఆలే నరేందర్ లాంటి వారికి పట్టించిన గతి ఆంధ్రప్రదేశ్ ఒరిజినల్ బీజేపీ వాళ్లకు పట్టించారు. కాబట్టి వాళ్ళు కూడా సైడ్ అయిపోతే ఆంధ్ర బీజేపీ నామమాత్రంగా మిగిలిపోతుంది. నామమాత్రంగా మారే బీజేపీ బోర్డు అయితే తీసేయదు. ఎందుకంటే కేంద్రంలో ఎలాగో బీజేపీ అధికారంలో ఉంటుంది కాబట్టి అక్కడ ఉత్తుత్తి బీజేపీ సభ్యులుగా కొనసాగుతూ కేంద్రంలో పొందాల్సిన లాభాలు పొందుతూ నక్కలు తోడేళ్లు బీజేపీ బోర్డును అప్పుడప్పుడు మాసిపోకుండా తుడుస్తూ ఉంటాయి. ఎంత తీవ్రంగా ఆయన మనోవేదనకు గురయ్యాడో మనం అర్థం చేసుకోవచ్చు. సుధేందు అధికారి అన్నామలై హేమంత బిశ్వశర్మ లాంటి వాళ్ళను ప్రోత్సహించిన బీజేపీ అగ్రనాయకత్వం ఒరిస్సా, పంజాబ్లలో పొత్తులు వద్దు, ఒంటరిగా ఎదుగుదామని ఛాలెంజ్ తీసుకున్న ఒరిస్సా, పంజాబ్ నాయకత్వాన్ని ప్రోత్సహించి బీజేపీ అగ్రనాయకత్వం ఆంధ్రలో ఈ కుక్కమూతి పిందెలు గాదె కింద పందికొక్కులను ఎలా నెత్తిన పెట్టుకున్నారో, ఆంధ్రప్రదేశ్ బీజేపీకి ఎందుకు ఈ దౌర్భాగ్యం పట్టించారో భగవంతుడికే తెలియాలి. సొంత సీట్లో గెలిస్తే చాలు పార్టీ ఎదుగద సంగతి మాకెందుకనే దౌర్భాగ్యుల తండాను ఎందుకు నెత్తిన పెట్టుకున్నదో ఆ దేవుడికే తెలియాలి. నిజానికి అసలు ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఎందుకు ఈ కూటమితో చేతులు కలిపింది అన్న విషయము బీజేపీ ఒరిజినల్ బీజేపీ వాళ్ళకే కాకుండా తటస్థులకు కూడా సందేహం. బీజేపీకి ఏం ప్రయోజనము? బీజేపీకి ఏం ప్రయోజనం లేదు, రాజకీయ వ్యూహాత్మకంగా కూడా ప్రయోజనం లేదు. మరి ఎందుకు వారితో కలిసిందంటే 1% 2% ఓట్లతోటి సరిపెట్టుకోవటం అవమానకరంగా ఉండి ఏదో కొన్ని ఓట్లు వస్తాయిలే అని చేరి ఉండవచ్చు. అయితే ఇంకొక మూల్యం ఇంత అంటే భారీ మొత్తాన్ని బీజేపీకి పార్టీ నిధిగా ఇచ్చి తెలుగుదేశం పార్టీ కూటమి బీజేపీ కూటమిలో చేరేలాగా ఒప్పించారన్న ప్రచారం కూడా జరుగుతుంది. ఈ ప్రచారానికి ఏమి ప్రాతిపదిక ఉండకపోవచ్చు, సాక్ష్యాధారాలు ఉండకపోవచ్చు. రాజకీయాల్లో ఉన్నప్పుడు ఇటువంటి ఆరోపణలు ఎదుర్కోక తప్పని పరిస్థితి.
ఒకసారి మోసపోయిన వాళ్ళు రెండోసారి మోసపోరని అంటారే, మరి పదే పదే ఆంధ్రలో సీరియల్గా ఎలా మోసపోయి వెన్నుపోటు పొడిపించుకుంటున్నారో కూడా భగవంతుడికే తెలియాలి. పాముకు పాలు పోసి తిరిగి ఏమి కక్కుతుందో ఎందుకు మర్చిపోయారో అర్థం కావటం లేదు. మోడీ, అమిత్ షా, నడ్డాలు ఏదో ఒకరోజు తమ ఆత్మకథ రాసుకున్నప్పుడు ఆంధ్రలో చంకనాకించిన బీజేపీ పతనంలో తమ తెలివి తక్కువతనం గురించి గ్యారంటీగా ఒక అధ్యాయాన్ని రాసి తీరుతారు అని ఆ వాట్సాప్ సందేశం పంపించిన పెద్ద మనిషి చాలా ఆవేదనతో రాశారు. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. నిజానికి మనం ఎవరు చెప్పలేని కొన్ని అంశాలను ఆయన చెప్పగలిగారు కాబట్టి అది మీ దృష్టికి తీసుకొచ్చాను. అంటే బీజేపీ దుస్థితిని అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. అంటే శత్రువులు కూడా జాలిపడే పరిస్థితికి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ వచ్చేసింది. అదొక దురదృష్టకరమైన పరిస్థితి.